నా పేరు వెంకటరెడ్డి, నేను ఒంగోలు నుంచి మాట్లాడుతున్నాను. నాకు సంవత్సరం క్రితం వాల్స్ బ్లాక్ అయిపోయినాయి. దీనివల్ల స్టంట్ వేయించాను. 2 స్టంట్లు పడ్డాయి. ఈ స్టంట్లు పడ్డ తర్వాత ఏమైందో కానీ నాకు ఆయాసం స్టార్ట్ అయింది. నైట్ నిద్రపోవట్లేదు, కుర్చీలోనే పనుకోవాల్సి వస్తుంది. అసలు నిద్ర పట్టట్లేదు, అన్నం ఆకలి కావట్లేదు. ఇంకొక ప్రాబ్లం ఏంటంటే లెట్రిన్ ప్రాబ్లం కూడా ఉంది. దానివల్ల అసలు సఫర్ అయిపోతున్నాను ఒక సంవత్సరం నుంచి. ఈ సంవత్సరం తర్వాత నాకు ఒక శ్రీనివాస్ అనే ఒక వ్యక్తి ఈ ప్రోడక్ట్ తీసుకొచ్చి క్యూర్ సెల్ ఈ ప్రోడక్ట్ తీసుకొచ్చి మీకు ఎట్టి పరిస్థితుల్లో తగ్గుతుంది, నాది నమ్మకం అని చెప్పేసి ఈ ప్రోడక్ట్ ఇచ్చాడు. ఈ ప్రోడక్ట్ ఇచ్చిన తర్వాత ఇది వాడటం మొదలుపెట్టిన తర్వాత నాకు 10 రోజుల్లో రిజల్ట్ వచ్చింది. ఆయాసం కూడా పోయింది, పూర్తిగా తగ్గిపోయింది ఆయాసం కూడా. నేను ఒక పర్లంగా నడవాలంటే 5-6 సార్లు ఆగాల్సి వచ్చేది. ఇప్పుడు ఆగే అవసరం లేదు, ప్రశాంతంగా నిద్ర పడుతుంది, ఆకలి బాగా అవుతుంది, ఆ లెట్రిన్ ప్రాబ్లం కూడా పోయింది. ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నా, ఇది నా కోసమే వచ్చిందని అనుకొని ప్రశాంతంగా ఉన్నా.